ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. పరిశుద్ధ గ్రంథములో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. యిర్మీయా గ్రంథము మొదటి అధ్యాయము 8వ వచనము. వారికి భయపడకుము, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను, ఇదే యెహోవా వాక్కు. ఆమేన్. మనం ఈ రోజున చాలా అంటే చాలా వాటికి భయపడుతూ ఉంటాం. ఆ భయము వలన ఏం కలుగుతుందంటే, సామెతల గ్రంథంలో రాస్తుంది, భయపడుట వలన మనుషులకు ఉరి వస్తుంది. మనం భయపడకూడదండి. ఆ భయము వలన మన జీవితంలో అనారోగ్య సమస్యలు అనేవి కలుగుతాయి. ఆ భయము వలన మనం కృంగిపోతూ ఉంటాం. ఆ భయము వలన విశ్వాసములో మనం అడుగు ముందుకు వేయలేమండి. అపవాది యొక్క బలము మనం భయపడటం, అపవాది యొక్క ధైర్యము మనం బలపడటం. మనం ఎప్పుడైతే అపవాది అనేక ప్రయత్నాలు చేసినా మనం భయపడకుండా ధైర్యంగా అడుగు ముందుకు వేస్తే వాడు సిగ్గుపరచబడతాడు, మనం ఘనపరచబడతాం. అందుకే ప్రభు అంటున్నారు ఈ రోజున, వారికి భయపడకుము. ఎవరు వారంటే తృణీకరించువారు, అపహాస్యం చేసేవారు, ఎగతాళిగా మాట్లాడువారు, దూషించువారు, ఏమండి మన మీద లేనిపోని నిందలు మోపేవారు, మనల్ని శ్రమలకు అప్పగించి మన జీవితము లేక మనల్ని లేకుండా చేయాలని చేసే వారినే శత్రువు పని అండి. వారికట మనం భయపడకూడదు. యేసయ్య మనకు తోడే ఉంటాడు. ఆయన మనకు తోడే ఉండి ఏం చేస్తాడంటే, ఎదురవుతున్నటువంటి ప్రతి శ్రమ అయినా, ప్రతి కష్టమైనా, ప్రతి ఇబ్బంది అయినా, ప్రతి అనారోగ్యమైన సమస్తము తొలగించి మన జీవితంలో యేసయ్య మేలు చేస్తాడు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక మాట మీకు తెలియపరుస్తాను. ఎజ్రా దేవుని ప్రజలను తీసుకొని ఏమంటే బయలుదేరుతున్నాడు. అయితే ఈ లోపు కొంతమంది సైనికులు వచ్చి ఎజ్రాతో అంటారు, అయ్యా మార్గంలో శత్రువులు పొంచి ఉన్నారు, ప్రమాదం మీకు ముంచుకొని రావచ్చు, మీరు కలవరపడతారు మీ ప్రజలు, నా మాట విని సైనికుల విషయమై రాజుగారిని అడగండి అని చెప్తే ఎజ్రా ఆ సైనికుని మాట పక్కన పెట్టేశాడు. ఎజ్రా వారికి భయపడలేదు, అంటే మార్గంలో ఉన్న పొంచి ఉన్న శత్రువులకి భయపడలేదు, రాజుగారిని అడగలేదు. దేవుని సందులో మోకరించి ప్రభుకి ప్రార్థన చేశాడు. ప్రార్థన చేసుకొని అతడు బయలుదేరాడు. బయలుదేరితే మార్గములోనే కొంతమంది శత్రువులు పొంచి ఉంటే దేవాది దేవుడు చూసుకుంటాడని చెప్పి ధైర్యంగా అడుగు ముందుకు వేశాడు. ఎప్పుడైతే అడుగు ముందుకు వేయబడి ఉన్నదో పరలోకం నుంచి ఒక హస్తం దిగి వచ్చి ఎక్కడైతే శత్రువులు పొంచి ఉన్నారో శత్రువులను సైతము యేసయ్య చిత్తకు కొట్టి వేసేశాడు. దేవునికి మహిమ కలుగును గాక.
వారి మార్గము అనేది సరళము చేయబడి ఉన్నది. ఈ రోజున మనము కూడా మనం వెళ్ళేటువంటి మార్గములో కొంతమంది శత్రువులు పొంచి ఉంటారండి. మన ప్రాణము తీయడానికి, మనలను నిందించడానికి, మనలను అపహాస్యం చేయడానికి, మనలను సంఘములోనైనా సమాజములోనైనా అనేకుల ఎదుట అవమానకరంగా మాట్లాడడానికి నువ్వు ప్రార్థన చేసుకుని వెళ్ళు. నిశ్చయముగా నీ మార్గం సరళము చేయబడి పొంచినటువంటి శత్రువుల సైతము వారి మనసులు ప్రభు మార్చి వారిని దేవుని రాజ్యము కొరకు సిద్ధపరచగలిగిన వాడు. ఆయన మనకు తోడై ఉంటే ఇలాంటి కార్యాలు జరుగుతాయి. మరి నీకు యేసే తోడై ఉన్నాడో లేదో నీవు కూడా ఎజ్రా వలె నీకు శ్రమ కలిగినప్పుడు, ఇబ్బంది కలిగినప్పుడు, ప్రాణ భయము కలిగినప్పుడు, అలాంటి సందర్భములో ఎజ్రా వలె నువ్వు ఉపవాస ప్రార్థన చేసుకుని బయలుదేరుము. నిశ్చయముగా నా యేసు నీకు తోడై నిలిచి ఉండునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. మాకు ప్రాణ భయము కలిగినప్పుడు, అపాయము పొంచి ఉన్నప్పుడు, శ్రమ కలిగినప్పుడు, నిందించేవారు, దూషించేవారు, అపహాస్యం చేసేవారు మాకు మార్గంలో ఉన్నప్పుడు మేము వారికి భయపడక మీకు మాత్రమే భయపడే వారముగా ఎజ్రా వలె ఉపవాస ప్రార్థన చేసుకుని వెళ్ళినప్పుడు మాకు జయము కలుగుతుందని మీరు మాకు తెలియపరిచి ఉన్నారు. ఇట్టి మాటలు ఈ రోజున ఎవరైతే భయపడుతున్నారో వారి భయాందోళన తొలగించండి, గొప్ప ధైర్యాన్ని కలుగు చేయండి. ఈ మాటలు స్థిరపరిచి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.